Tirumala శ్రీవారి దర్శనాని కోసం భక్తులు తరలి వస్తున్నారు. వారాంతపు సెలవులు కావడం, మరోవైపు వీకెండ్ రోజులు కా తో పాటు వేసవి సెలవులు కొనసాగుతున్న నేపథ్యంలో తిరుమలకి భక్తులు తరలి వస్తున్నారు. వైకుంఠం లోపల అన్ని కంపార్ట్మెంట్లు కూడా భక్తులతో నిండిపోవడం జరిగింది. కిలోమీటర్ల వరకు కూడా భక్తులు స్వామివారి దర్శనం కోసం పడిగాపులు కాస్తున్నారు. టీటీడీ కూడా ఎన్నో రకాల ఏర్పాట్లు చేయడం జరిగింది. ఏ ఒక్క ఇబ్బందులు లేకుండా కూడా తోపులాటలకి తొక్కిసలాటలకి ఆస్కారం లేకుండా టీటీడీ ఏర్పాట్లు చేయడం జరిగింది. అయితే కొంతమంది భక్తులు అంటే ఎక్కువ సమయం వేచి ఉండడం, దాని తర్వాత కొన్ని వాళ్ళ కారణాలతో క్యూ లైన్లో భక్తులు అంటే రెండు వర్గాలుగా విడిపోయి ఒకరిపైన ఒకరు అంటే బూతులు తిట్టుకుంటూ కూడా దాడులు చేసుకునే స్థాయికి చేరడం జరిగింది. అయితే వెంటనే అప్రమత్తమైనటువంటి టీటీడీ భద్రతా సిబ్బంది, విజిలెన్స్ సిబ్బంది వాళ్ళకందరికీ కూడా అంటే తో అంటే ఘర్షణకు దిగేటటువంటి భక్తులకి అందరికీ కూడా నచ్చజెప్పే ప్రయత్నం చేశారు. అయినప్పటికీ కూడా ఆలయం అంటే లోపల క్యూ లైన్ నుంచి కూడా ఒకసారిగా వచ్చిన తర్వాత ఆలయం మహద్వారం వద్ద ఒకసారిగా విచక్షణ కోల్పోయినటువంటి భక్తులు ఒకరిపైన ఒకరు దాడులు చేసుకునే స్థాయికి రావడం జరిగింది. ఘర్షణకు దిగిన నేపథ్యంలో చుట్టుపక్కల ఉన్న భక్తులు కూడా ఒకానొక దశలో భయభ్రాంతులకు గురయ్యారు. అయినప్పటికీ కూడా వెంటనే టీటీడీ భద్రతా సిబ్బంది వాళ్ళందరికీ కూడా నచ్చజెప్పి వాళ్ళని అంటే ఘర్షణ దిక్కకుండా వాళ్ళందరినీ కూడా దూరం దూరంగా జరిపేసిన తర్వాత నేరుగా తిరుమల శ్రీవారి ఆలయం లోపలికి పంపడం జరిగింది. దాని తర్వాత స్వామివారిని దర్శనం చేసుకున్న తర్వాత ఘర్షణకు దిగడానికి గల కారణాలు ఏంటనే దానిపైన పోలీసులు ప్రస్తుతానికి విజిలెన్స్ అధికారులు ఇచ్చినటువంటి ఫిర్యాదు ప్రకారం ఆ ఇరు వర్గాలకు సంబంధించిన భక్తుల్ని విచారణ జరుపుతున్నారు. అయితే తిరుమలకు వచ్చే భక్తులకి టీటీడీ ఒకటే చెప్తుంది, స్వామి దర్శనానికి, క్షణకాల దర్శనానికి ఎన్నో రకాల మంది భక్తులు వస్తూ ఉంటారు. కాబట్టి అందరూ కూడా ఆ సమయం పాటించి శ్రీవారిని దర్శనం చేసుకోవాలి. అన్ని గంటల సమయం క్యూ లైన్లో ఉన్నప్పటికీ కూడా గోవింద నామస్మరణలు చేసుకుంటూ కూడా స్వామిని దర్శనం చేసుకోవాలి. అంతే తప్ప ఎక్కడా కూడా ఇలాంటి వాతావరణానికి, ఎలాంటి పరిస్థితికి తావు లేకుండా చూసుకోవాలంటూ కూడా విజ్ఞప్తి చేయడం జరిగింది. చట్టాన్ని చేతుల్లోకి తీసుకుని ఈ రకంగా ఘర్షణకు గాని దిగితే కఠిన చర్యలు తీసుకుంటామంటూ కూడా విజ్ఞప్తి చేయడం జరిగింది. ఎందుకంటే మనం ఆధ్యాత్మిక స్వామివారి దర్శనానికి రావడం జరిగింది. ఆ స్వామి దర్శనంలో ఉన్న కష్టాలన్నీ పోయి, ఉన్న ప్రాబ్లమ్స్ అన్నీ పోయి శ్రీవారి నామాలు జపించుకుంటూ ఆలయం లోపలికి వెళ్ళాలి తప్ప ఇలాంటి వాతావరణానికి ఆస్కారం ఇవ్వకూడదన్న ఉద్దేశంతోనే టీటీడీ కూడా ఈ రకంగా నిర్ణయం తీసుకోవడం జరిగింది. సో తిరుమలకు వచ్చే భక్తులు ఎవరు కూడా సహనం కోల్పోకండి. అదేవిధంగానే ఈ రకంగా క్యూ లైన్లో ఒకరిపైన ఒకరు దాడులు చేసుకోవడం కానీ అలాంటి వాతావరణాన్ని, అలాంటి కల్చర్ని తీసుకురాకుండా అనేదే ప్రధానంగా అందరి ఉద్దేశం.